Amen, amen, amen. ప్రభునందు ప్రియా దేవుని సంగమా, మరొకసారి యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఈ ఎవ్రీడే బిగినింగ్ విత్ జీసస్ అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ప్రతిరోజు ఈ రీతిగా మనం కలుసుకోవడము, ప్రభువు మనతో మాట్లాడుతూ మన అన్ని రీతులుగా ఆయన రాకడ కొరకు నిందారహితమైన బిడ్డలుగా పరిశుద్ధతలో, నిష్కలంకములో, అలాగే వెదుకుటలో, ప్రతిదినము ఆయనపై ఆనుకుటలో మనం ఆయన కొరకు కనిపెట్టే వారంగా సిద్ధపడుతున్నాం. సో ఇంకా ఎక్కువగా రాబోయే దినాల్లో ప్రభు కొరకు సిద్ధపడదాం. ప్రభు రాకడొచ్చేస్తుంది. ఆయన రాకడలో నీవు నేను మనం అందరం ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. రండి ప్రియులారా, మీరు కూడా మాతో కలిసి ప్రతిరోజు ఈ ప్రార్థనలో పాల్గొని దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనం.
తండ్రి,
తండ్రి,
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
నీ చిత్తమైతే తొలగించుము,
నీ చిత్తమైతే తొలగించుము,
అయినను నా ఇష్టము కాదు,
అయినను నా ఇష్టము కాదు,
నీ చిత్తమే సిద్ధించునుగాక అని
నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
ప్రార్థించెను.
ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, అందరూ బైబుల్స్ తెరిచి మీరు వాక్యం మీద దృష్టి పెట్టాల్సిందిగా మనవి చేస్తున్నాను. యేసు ప్రభు వారు ఇక మరి కొన్ని గంటల్లో సిలువకు అప్పగింపబడబోయే రాత్రి గెత్సెమనే తోటలో యేసు ప్రభు చేసిన చివరి ప్రార్థన, చివరి ప్రార్థన కాదు కానీ మానవాళి కొరకు తను ఎంత వేదనతో భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడో, తన శిష్యులకు ఎలాగూ ప్రార్థన చేయాలో, తండ్రితో ఎలాగూ ఉండాలో నేర్పిస్తూ ఉన్నాడు ఇక్కడ. ప్రియులారా గమనించండి, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు సహాయం చేయని ప్రార్థిస్తున్నాడు. సరే, మనం ఆ గిన్నె ఏమిటి అనేది లోగడ ఎన్నోసార్లు ధ్యానించుకున్నాం. చాలామంది అంటారు అది యేసు ప్రభు రేపు ఉదయకాలం జరగబోయే సిలువ మరణానికి భయపడి ఆ సిలువ, ఆ గిన్నె అనే ఆ పాత్రను తొలగించమని అడిగినట్టుగా, భయపడ్డట్టుగా కొంతమంది వ్యతిరేకిస్తారు.
కానీ యేసు ప్రభు వారు శిలువ మరణము గురించి ఎప్పుడు కూడా ఆయన భయపడలేదు. అసలు ఆయన భూమి మీదకి వచ్చిందే దాని కొరకు, దాని కొరకు, దాని కొరకు. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా వినండి, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. ఏమన్నాడండి? తండ్రి చిత్తము నెరవేర్చుటకే ఆయన వచ్చాడు. ఏమిటి తండ్రి చిత్తము అంటే, కుమారుడు సర్వమానవాళి కొరకు మరణించాలి, కుమారుడు తన ప్రాణం పెట్టాలి. ఆ ప్రాణం పెట్టడం ద్వారా సర్వమానవాళి జన్మకర్మ పాపదోషము నుండి విడుదల వస్తుంది ఆయన రక్తము ద్వారా. పాత నిబంధనలో సాదృశ్యము ఏమండి, సాదృశ్యంగా చూపిస్తూ వచ్చేవాడు, సాదృశ్యంగా ఉండేది. పాత నిబంధనలంతా కూడా పశువు రక్తము, మేక, గొర్రె, ఎద్దు రక్తము, ఇలా పశువుల రక్తము ద్వారా ఆయన సాదృశ్యాలు చూపిస్తూ వచ్చాడు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి సాదృశ్యము కాదు, ఆయనని దృశ్యరూపకంగా మన కొరకు ప్రాణం ఇచ్చేశాడు. ఆయన శిలువ మరణము కొరకు ఏడ్చినట్టుగా చాలామంది చెప్తూ ఉంటారు, కానీ కాదే కాదు. యేసు ప్రభు ఇక్కడ ఒక ఆధ్యాత్మికమైన మనోవేదనకు గురయ్యాడు. ఆధ్యాత్మికమైన మనోవేదన. ఇక నేను రేపు మరణించబోతున్నాను, ఇక రాబోయే ఆ యెరూషలేము యొక్క సాతానుగాడు నాశనం ఏ విధంగా చేయబోతున్నాడు, ఇలాంటి అనేకమైన విషయాలను ఆయన జ్ఞాపకం చేసుకొని మానసికంగా కృంగిపోయి ఆధ్యాత్మికంగా అన్నిటికంటే ప్రాముఖ్యమైన విషయం, తండ్రితో ఇక నాకు ఎడబాటు రాబోతుంది, తండ్రితో నాకు ఎడబాటు రాబోతుంది. అది తను తట్టుకోలేక ఆ గెత్సెమనే తోటలో ఏడ్చినట్టుగా మనం చూస్తున్నాం. దాని కొరకు ఏడ్చాడు. అందుకే సిలువలో యేసు ప్రభు పలికిన మాటలలో ఒక మాట, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి. అందరు వినండి వాక్యము. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివని యేసు ప్రభువు వేదన పడ్డాడు, కలవరపడ్డాడు. ఆయన బాధ ఏంటంటే, ఇక తండ్రికి నాకు ఎడబాటు రాబోతుంది కొంత టైము, ఆత్మను తండ్రికి అప్పగించేస్తున్నాడు. శరీరము కల్వరి శిలువ మీద ఉన్నది. ఎడబాటును ఆయన ఆ గెత్సెమనే తోటలో ముందుగానే తలంచుకొని దాని కొరకు ఆయన మరణ వేదన అనుభవించి తండ్రితో అడుగుతున్నాడు, నాయనా నేను ఏదైనా భరిస్తాను, ఏదైనా చేస్తాను, ప్రాణం ఇచ్చేయమన్నావు, ప్రాణం ఇచ్చేయడానికి I'm ready, నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, దాంట్లో ఏం డౌట్ లేదు, అందుకే నేను వచ్చాను, అది నెరవేర్చడానికే వచ్చాను. కానీ నీ ఎడబాటును నేను తట్టుకోలేకపోతున్నాను, నీ ఎడబాటును నేను తట్టుకోలేక భరించలేక ఉన్నాను. నీ చిత్తమైతే ఈ గిన్నె, అనగా నీకు నాకున్న ఎడబాటు అనే గిన్నె, నీ చిత్తమైతే నా యొద్ద నుండి తొలగించమని యేసయ్య ప్రార్థన చేశాడు. అయినా నా ఇష్టము కాదు, నీ ఇష్టమే జరుగునుగాక అన్నాడు. దేవుని బిడ్డలారా, యేసయ్య లాంటి తపన, యేసయ్య లాంటి వేదన, యేసయ్య లాంటి ఆ యొక్క ఆతృతత ఈరోజు నీలో, నాలో, మనలో ఉన్నదా? ఒక్కసారి పరీక్షించుకోండి. యేసయ్య తండ్రితో ఒక్క క్షణము కూడా విడిచి ఉండలేనటువంటి వాడిగా ఉన్నాడు. ఎవరున్నా ఎవరు లేకపోయినా నా తండ్రి నాకుంటే చాలు, నా తండ్రి నాతో ఉంటే చాలు అన్న ఒక తీర్మానంతో ఆయన ఉన్నాడు. అది భరించలేకున్నాడు. ఈరోజు యేసయ్యకు దూరమైపోయి రోజులు రోజులు గడిచిపోతున్నాయి. బాధ ఉందా నీకు? బాధ లేదా? చింత లేదా? వారాలు వారాలు నువ్వు చర్చికి రావట్లేదు, నీ ఉద్యోగానికి నువ్వు వెళ్తున్నావు, నీ వ్యాపారానికి నువ్వు వెళ్తున్నావు, నీ పనులకు నువ్వు టైం తీసుకుంటున్నావు, నీ పిల్లల గురించి టైం తీస్తున్నావు, ఏదైనా పిక్నిక్లు షికార్లకు టైం తీస్తున్నావు. దేవుని సన్నిధి కంటే ఎందుకు నీకు టైం లేదు? దేవుని పని అంటే ఎందుకు నీకు మెలకువ రావట్లేదు? ఎందుకు అంత నిర్లక్ష్యంగా నువ్వు ఉన్నావు? ప్రభు అన్నాడు, ఏమండి, నేను ఎడబాటును భరించలేనయ్యా, ఈ ఎడబాటు అనే గిన్నెను నా యొద్ద నుండి తొలగించు. ఈరోజు నువ్వు అడుగుతున్నావా? ఈ ప్రార్థన చేస్తున్నావా? ఏది ఉన్నా నాకు, ఏది లేకపోయినా నీవు నాకుంటే చాలు యేసయ్యా, నీవు నాతో ఉంటే చాలు నాయన, నువ్వు లేని క్షణము నాకు అక్కర్లేదు ప్రభువా అని నువ్వు అనగలుగుతున్నావా? ఒకసారి ఆలోచన చేయండి. దేవునితో ఎంతకాలమైంది తల్లి దూరమైపోయి? ఎంతకాలమైంది నాన్న ప్రార్థన చేసి? ఎంతకాలమైంది నాన్న దేవుని వాక్యం చదువుకొని? ఎంతకాలమైంది సంఘములోకి వచ్చి? నేను ఎవరిని విమర్శించట్లేదు. 10 నెలలు, ఈరోజు 10వ నెలలోకి మనం వచ్చాం. 9 నెలలు గడిచిపోయాయి. సంవత్సరాలు మన జీవితంలో దినములు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇంకెంతకాలం బ్రతుకుతామనే గ్యారంటీ మనకున్నది? ఎంతకాలం బ్రతుకుతాం?
సమయాన్ని పోగొట్టుకోకండి, అవకాశాలను పోగొట్టుకోకండి. యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు, నా ఇష్టము కాదు నీ ఇష్టమే, నీ చిత్తమే, నీ చిత్తమే, నా చిత్తము కాదు. నాకు ఆయన చూడండి, యేసయ్యలో ఉన్న మొట్టమొదటి బ్యూటీ ఏంటంటే తండ్రితో ఎడబాటును భరించలేకుండా ఉన్నాడు. తండ్రితో ఎడబాటును తట్టుకోలేకపోతున్నాడు. అలాంటి తపన, అలాంటి ఆతృతత నీలో నాలో ఉండాలి. ప్రభువు కొరకు మనం తపనగా ఉండాలి, ఆతృతగా ఉండాలి. ఉదయము కాగానే నా తండ్రి ముఖం చూడాలి, నా ప్రభు ముఖం చూడాలి, నా ప్రభువుని కలుసుకోవాలి, ఆయన కృప ద్వారా నేను తృప్తిపరచబడాలని ఆశతో రావాలి. ఇది మొదటి మాట. రెండవ మాట ఏమడుగుతున్నాడో చూడండి, నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే, నీ చిత్తమైతే అంటున్నాడు, నా ఇష్టము కాదు అంటున్నాడు. ఈరోజు మన ప్రార్థనలో ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన చేసినప్పుడు నీ చిత్తమైతే చెయ్యి ప్రభువా, నీకిష్టమైతే చెయ్యి ప్రభువా అని మనము అనగలుగుతున్నామా? ఏదైనా దేవా నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, అది ఇవ్వు, అలాంటిది ఇవ్వు, ఇలాంటిది ఇవ్వు అడుగుతూనే ఉంటాం. మనం అడుగుతూనే ఉంటాం. మనం డిసైడ్ అయిపోయి ప్రభువుని అడుగుతాం, మాకు ఇవ్వు నాయనా ఇప్పుడు నువ్వు అని అడుగుతాం. యేసయ్య నేర్పిస్తున్న ప్రార్థన, నా చిత్తం కాదు నాయనా, నీ చిత్తమే, నా ఇష్టము కాదు నాయనా, నీ ఇష్టమే, నీ ఇష్టమే. ఈ ప్రార్థన మనం చేయగలిగితే నిజంగా మనం ధన్యులమండి. ఈరోజు మనం ఈ ప్రార్థన ఎప్పుడు చేయగలుగుతామంటే యేసయ్యతో మనము అంటు కట్టబడినప్పుడు, ప్రభుతో మనం అంటు కట్టబడినప్పుడు, ఆయనతో మనం అంటు కట్టబడినప్పుడు, నీవు లేకపోతే నాకేది లేదయ్యా, నీవు లేనిది నేను క్షణమైన బ్రతకలేను, నువ్వు నాకు కావాలి యేసయ్యా అని మనం అడగగలుగుతాం. అందుకే యేసయ్య ప్రార్థనలో ఏమండి, నీ చిత్తమే, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే. ఈరోజు మన ప్రార్థనలో కూడా నీ చిత్తము నీ ఇష్టమే అన్నట్టుగా ఉండాలి. నీకు ఇష్టమైతే ఇవ్వు నాయన, అది లాభమైనా నష్టమైనా, అది రోగమైనా ఇంకేదైనా బలహీనత ఏదైనా ఆయన ఇవ్వకుండా ఉండడు. కానీ మన ప్రార్థన ఆయన చిత్తం మీద ఆధారపడి చేయాలి. అందుకే మనకు ప్రభువు నేర్పించిన మొట్టమొదటి ప్రార్థన ఏ ప్రార్థన? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ చిత్తమే, నీ చిత్తమే అన్నాడా? మన చిత్తం అన్నాడా? నీ చిత్తమే భూమి మీద జరుగునుగాక, నీ చిత్తమే భూమి మీద జరుగునుగాక. యేసయ్య అదే చేస్తున్నాడు ఇక్కడ.
యేసయ్య నేర్పించిన ప్రార్థన, ఆయన చెయ్యడం కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు. నీ చిత్తమే నాలో జరిగించు, నీ ఇష్టమే నాలో జరిగించు, నీ ఇష్టమే నాలో నెరవేర్చు. నీకు ఇష్టమైతే నాకు ఇవ్వు, నీకు ఇష్టమైతే పాత్రను తొలగించు, నీకు ఇష్టమైతే నా రోగాన్ని స్వస్థపరచు, నీకు ఇష్టమైతే నా అప్పులు తీర్చు, నీకు ఇష్టమైతే నన్ను బలపరచు. నీ ఇష్టమే, నీ ఇష్టమే. అది అడగాలి. ఆ ప్రార్థన మనం చేయగలగాలి. అందుకే చూడండి, ఇక మూడవదిగా చెప్తున్నాను. యేసయ్య అంటున్నాడు, నేను హెబ్రీయులకు 10:7 చదివాం కదా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని. ఏమంట? ఏం చేయడానికి వచ్చాడంట ఆయన? ఆయన చిత్తము చేయడానికి వచ్చాడు. ఆయన చిత్తము చేయడానికే వచ్చాడు ఇక్కడికి. ప్రభువు చిత్తము, తండ్రి చిత్తము. ఏమయ్యా, నీకంటూ సొంతంగా ఏమి లేదా? నీకంటూ సొంత కోరికలు ఏమి లేవా? నీకంటూ మరి తమ్ముడున్నాడు శారీర సంబంధంగా. ఒకవేళ నీకు తండ్రి లాంటి వాడైనటువంటి యోసేపు ఉన్నాడు, మరియ ఉన్నది, సహోదరులు ఉన్నారు. మరి నీకు ఒక కుటుంబం ఉన్నది కదా. నీకంటూ ఒక ఆలోచన లేదు, నీకంటూ ఒక కోరికలు లేవు, ఏమీ లేవు. నేను ఆయన చిత్తము చేయడానికి వచ్చానంటున్నాడు. ఈ భూమి మీదికి ఇప్పుడు అందరూ ఒక ప్రశ్న అడుగుతున్నాను, జవాబు చెప్పండి. ఈ భూమి మీదికి మనం ఎందుకు వచ్చామని చెప్పండి. ఎందుకు మనుషులుగా దేవుడు మనం చేశాడు చెప్తారా ఎవరైనా? ఈ భూమి మీదికి మనం ఎందుకు వచ్చాము? ఉన్నారా?
ఉన్నామా?
దేవుని స్తోత్రం. ఈ భూమి మీదికి మనం ఎందుకు వచ్చాము? ఈ భూమి మీదికి మనం ఎందుకు వచ్చాము చెప్పండి. యేసయ్య ఎందుకు వచ్చామంటున్నాడు భూమి మీదికి? వాక్యం వినండి నాన్న, అందరూ వాక్యం మీద దృష్టి పెట్టండి. వాక్యం వింటే దేవుని కార్యాలు మన పట్ల జరుగుతాయి. మొదటి వారము, మొదటి నెల, మొదటి రోజు దేవుణ్ణి కృతజ్ఞతతో మనం స్తుతించవలసిన సమయం ఇది. నిద్రపోయే సమయం కాదు. యేసయ్య అంటున్నాడు, నేను ఎందుకు వచ్చాను అంటే నేను ఆయన చిత్తము నెరవేర్చుటకే నేను వచ్చాను అన్నాడు. మరి మనం ఎందుకు వచ్చాం చెప్పండి? ఆయన చిత్తము నెరవేర్చడానికే మనం కూడా వచ్చాం ఇక్కడికి. ఆయన చిత్తము చేయడానికే మనం వచ్చాం ఇక్కడికి. దేవుని బిడ్డలారా, ఆయన చిత్తము జరిగించాలి. మనం ఈ భూమి మీద బ్రతికున్నప్పుడే ఆయన యొక్క పని చేయాలి. ఆయన యొక్క పనిని మనం నమ్మకంగా చేసేవారముగా, దేవా ప్రతి దినము నీ చిత్తము జరగాలి నాలో, ప్రతి దినము నా ఇష్టం కాదు నీ ఇష్టమే నెరవేరాలి.
ఆ ప్రార్థన మనం చేయగలిగిన వారంగా ఉండాలి. ఆయన చిత్తము మనలో జరగాలి అంటే, ఆయన చిత్తం మన ద్వారా మనం నెరవేర్చాలి అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు, 40వ కీర్తన 8వ వచనం. 40వ కీర్తన 8వ వచనం, నా దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది. ఏమటండి? నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఆయన చిత్తము నెరవేర్చాలంటే మన అంతర్యములో, మన అంతరంగములో ఏముండాలి చెప్పండి? ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యము మన హృదయములో ఉంటే, దేవుని వాక్యం మన హృదయములోకి గనక వస్తే, ఆ వాక్యమే మన హృదయములో దేవుని చిత్తం మనము నెరవేర్చేటట్టుగా చేస్తుంది. దేవుని చిత్తానుసారమైన ప్రార్థన కూడా చేసేటట్టుగా చేస్తుంది. ఏంటురా? మనం దేవుని చిత్తానుసారమైన ప్రార్థన, యేసయ్య లాంటి ప్రార్థన ఎప్పుడు చేస్తామంటే దేవుని వాక్యము మన హృదయములో ఉన్నప్పుడు. ఆయన చిత్తము చేయడం సంతోషమట. ఈరోజు మనము అలాగ ఫీల్ అవుతున్నామా? దేవుని చిత్తము చేయడం, దేవుని పని చేయడం, దేవుడిచ్చిన బాధ్యత నమ్మకంగా నెరవేర్చడం సంతోషంతో చేస్తున్నామా, లేకపోతే కష్టంగా అనిపిస్తుందా? భక్తుడు అంటున్నాడు, నీ చిత్తము నెరవేర్చడము నాకు సంతోషం. ఈరోజు మనకు ఆ సంతోషం లేదు. చర్చిలో పని చేయండి నాన్న అంటే కష్టం, ఆరాధనకు రండి అంటే కష్టం, వాక్యం చదవండి అంటే కష్టం. దేవుడు అప్పగించిన పని చేయండి, దేవుడిచ్చినటువంటి ప్రతి తలాంతులను కృపావరములను వాడుకోనండి, ప్రభువు కొరకు మీరు వాడండి వాటిని అంటే కష్టమవుతుంది మనకు. సంతోషం ఎక్కడుంది? సంతోషంగా మనకుంటే ఖచ్చితంగా చేస్తాం. భక్తుడు అంటున్నాడు, నీ చిత్తము చేయడము నాకు సంతోషమయ్యా. ఆయన చిత్తము మనము సంతోషముతో చేయాలంటే దేవుని వాక్యము మన హృదయములో ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం మన హృదయములో ఉండాలి. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనము ఆయన చిత్తము చేసేవారముగా ఉంటాము. ఏమండి, ఒకానొక సందర్భం చెప్పి నేను ముగించేస్తాను. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తము చేయడం అంటే అర్థం ఏంటంటే, సంతోషముతో మనం ఎప్పుడు చేస్తామంటే దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు చేస్తాం. దేవుని వాక్యము గనక మనలో ఉంటే అపాయం వచ్చిన, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, నేను అక్కడికి వెళితే నేను చచ్చిపోతానని తెలిసినా కూడా దేవుని కొరకు మనం రోషము కలిగిన వారంగా ముందుకెళ్తాం, సంతోషంతో వెళ్ళిపోతాం ముందుకు. ప్రాణానికి భయపడము, రోగాలకు భయపడము, సమస్యలకు భయపడము, ఏ దానికి మనం భయపడము. అందుకే అపోస్తుల కార్యము చూడండి, ఈ యొక్క సందర్భాన్ని చూడండి, 21వ అధ్యాయం 10వ వచనం చూడండి. మేము అనేక దినములు అక్కడ ఉండగా ఆగబు అనే ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చాడు. ఆగబు అనే ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చాడు. 11వ వచనం, అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్నాడనెను. అగబు ప్రవక్త ఒక ప్రవచనాన్ని చెబుతున్నాడు. ఏంటి ఆ ప్రవచనం అంటే, పౌలు యెరూషలేముకు వెళ్ళాలని ఆలోచన కలిగి బయలుదేరడానికి సిద్ధపడుతున్నాడు. అప్పుడు అగబు ప్రవక్త ఏమంటున్నాడంటే, మీరు గనక యెరూషలేముకు వెళితే అక్కడ మనుషులు, అక్కడ యెరూషలేములోని యూదులు ఒక నడికట్టు కట్టుకున్నటువంటి మనుషుని బంధించి అన్యజనులకు ఆ మనుషుని అప్పగించబోతున్నారని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు అన్నారు. ఆ నడికట్టు కట్టుకున్న మనిషి ఎవరో కాదు, పౌలు. ఇక ఈ మాట అక్కడి ప్రజలు వినగానే అందరూ కూడా ఏమంటున్నారో చూడండి. 12వ వచనం, ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతన్ని బతిమలాడుకొంటిమి గాని, 13వ వచనం, పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పెను. 14వ వచనం చదువుతున్నాను. అతడు ఒప్పుకొననందున మేము ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటిమి. హల్లెలూయా. వింటున్నారా ఈ మాట? ఏమన్నాడట? నువ్వు పలానా ప్రాంతానికి వెళితే, నువ్వు యెరూషలేముకు గనక వెళితే పౌలు, అక్కడ నిన్ను ప్రజలు, ఆ యూదులు నిన్ను అన్యజనులకు అప్పగించబోతున్నారని పరిశుద్ధాత్మ దేవుడు పలికిస్తున్నాడని అగబు ప్రవక్త లేచి ఈ మాటలు చెబుతా ఉన్నాడు. ఎప్పుడైతే పౌలు యెరూషలేముకు వెళ్ళాలని బయలుదేరుతూ ఉంటే ఈ మాట పరిశుద్ధాత్మ దేవుని ద్వారా బయలుపరచబడిందో, వెంటనే ప్రజలందరూ మీరు వెళ్ళకండి, మీరు వెళితే చనిపోతారు, మీరు వెళితే వారు మిమ్మల్ని బంధిస్తారు, మీరు వెళితే మీ ప్రాణాలు తీస్తారు, వాళ్ళు మిమ్మల్ని హింసిస్తారు, మీరు మాకు కావాలి పౌలు గారు, మీరు ఇక్కడనే ఉండి పరిచర్య చేసుకోండి, మీకు అన్నీ ఇస్తాము, మీకు మంచి ఇల్లు ఇస్తాము, కారు ఇస్తాము, ఫెసిలిటీస్ అన్నీ మీకు ఇస్తాము, మీరు అద్భుతమైన సేవ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు యెరూషలేము వెళ్ళకూడదు అని ఏడ్చి పౌలును బాధ పెట్టారట వాళ్ళు. ఏడ్చి పౌలును బాధ పెట్టారు. కానీ పౌలు అంటున్నాడు, మీరెందుకు ఏడ్చి నన్ను బాధ పెడుతున్నారు? మీరెందుకు నన్ను ఏడ్చి బాధ పెడుతున్నారు? నేను ప్రభువు కొరకు చనిపోవుటకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. హల్లెలూయా. మేము ప్రభువు కొరకు చనిపోవుటకు సిద్ధంగా ఉన్నాము.
హల్లెలూయా.
అందుకే చివరిగా 14వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, ప్రభువు చిత్తము జరుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభు చిత్తమే జరుగునుగాక. అక్కడ మేము బ్రతకాలా, చావాలా, సేవ చెయ్యాలా, మేమేం చేయాలో అక్కడ ప్రభు చిత్తమే జరుగుతుంది. ప్రాణాలకు భయపడలేదు. అపాయం వస్తుందని తెలిసిన పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నా కూడా తెగించి, ప్రాణానికి సైతం తెగించి సంతోషముతో దేవుని చిత్తము చేయడానికి ఏమండి యెరూషలేములో అడుగుపెట్టినారు పౌలు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఇలాంటి పరిస్థితులు నీకు ప్రతికూలంగా అక్కడ ఉన్నది అని తెలిస్తే నువ్వు సేవ చేస్తావా, ఆపేస్తావా? నీ పరిస్థితి ఎలాగుంది నాన్న ఒక్కసారి ఆలోచించండి. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావు? దేవుని పనిలో నమ్మకంగా ఉండండి. ప్లీజ్, నేను అందరికీ చెబుతున్నాను ఏంటి, యేసయ్య లాంటి ప్రార్థన మనము చేసేవారంగా ఉండాలి. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒక్కసారి. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించుటబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనం ఏ చిత్తమును బట్టి పరిశుద్ధపరచబడి ఉన్నాము? యేసు ప్రభు అప్పగింపబడుట చేత మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఆయన అప్పగింపబడకపోతే మనం పరిశుద్ధత లేదు, మనం పరిశుద్ధులం అయ్యే వారముగా కావడానికి అవకాశము లేదు. ఈరోజు మనం పరిశుద్ధపరచబడుతున్నామంటే యేసు ప్రభు దేవుని చిత్త ప్రకారంగా అప్పగించబడ్డాడు గనుకనే మనం ఇప్పుడు ఏమయ్యాము? పరిశుద్ధపరచబడ్డాం. మనం పరిశుద్ధులము. మన దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులంగా ఉన్నాం ఈరోజు. దేవుని బిడ్డలారా, ఆయన చిత్తము సంతోషముతో నెరవేర్చుదాం. ఆయన పని నమ్మకంగా చేద్దాం. ఏ పరిస్థితులు వచ్చినా, ఏ స్థితిగతులు ఎలా ఉన్నా భయపడకండి, ధైర్యంగా ఉండండి. ప్రభు పనిలో ముందుకు సాగండి. ప్రభు లాంటి ప్రార్థన, నా ఇష్టము కాదు, నా చిత్తము కాదు, నీ చిత్తమే జరుగునుగాక అనే ప్రార్థన చేసేవారంగా మనముందాం. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
కళ్ళు మూసుకొని ప్రార్థన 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 చేద్దాం. అందరము కలిసి ఒక ప్రార్థన చేద్దాం. ఈ నెలంతా దేవుడు మనను బలపరుచున్నట్లుగా, ప్రతి పరిస్థితులలో మనను ముందుకు తీసుకెళ్ళినట్లుగా, అపాయములు వచ్చిన పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా మన ఆయన బలపరిచే దేవుడుగా ఉన్నాడు. ఆయన మనం నడిపించినట్లుగా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. Thank you Lord. కళ్ళు మూసుకొని thank you lord. కళ్ళు మూసుకొని ప్రార్థన. కష్టాల్లో నష్టాల్లో మమ్మల్ని బలపరుస్తున్న దేవా, thank you lord. యేసయ్యా, చేతులు పైకెత్తి ఒక్కసారి మనం ప్రభుని ఆరాధిద్దాం. దేవా నాయనా, thank you lord. కష్టములో నష్టములో మా తోడుగున్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అవును తండ్రి, నాయనా నీకు వందనాలు. కష్టములో నష్టములో మా తోడుగున్నావు, వేదనలో ఆ వేదనలో మా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీ దయగలిగిన పాదాలకు వందనాలు. ఇచ్చిన నూతన మాసాన్ని బట్టి నాయన, నూతనమైన దీవెనలతో, నూతనమైన నిచిత్తముతో, నూతనమైన ఆలోచనలతో మమ్మల్ని నడిపించమని ఆయన విత్తబడిన వాక్యము నాలో మాలో అందరిలో నీరు కట్టి మంచి నేల మీద పడిన విత్తనాలుగా నూరంతల విత్తనాలై ఫలించినట్లుగా మీరు సహాయం వచ్చేయమని ఆయన ఈ నెలంతా కృపలో అధిక కృప, మహిమలో అధిక మహిమ, పరిశుద్ధతలో అధిక పరిశుద్ధత, నీ ఆశీర్వాదములు నా మీద, మా మీద, మా అందరి మీద ఉంచమని తండ్రి, మమ్మల్ని, మా పరిచర్యను, ఈ ఆన్లైన్ నాయన ఫేస్బుక్, యూట్యూబ్ వ్యూయర్స్ను, సబ్స్క్రైబర్స్ను నాయన రోజు ప్రతిరోజు గూగుల్ మీట్లో పాల్గొంటున్న వారిని, ఆన్ కాల్లో జాయిన్ అవుతున్న వారిని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, కుటుంబ పరంగా, భౌతికంగా అన్ని కోణాల్లో Agape Prayer Temple సంఘాన్ని, కుటుంబాలను మీరు దీవించి బలపరచమని, దీవెనలతో, శుభములతో నాయన తండ్రి, పాపం మీద, చీకటి మీద, అంధకార కుయుక్తుల మీద, అపవాది తంత్రముల మీద, ప్రతి బలహీనతల మీద, పోరాటాల మీద అత్యధికమైన విజయము మాకు దయచేసి నీ నామానికి మహిమా ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, దీవెనతో, శుభములతో, ఆశీర్వాదములతో మమ్మల్ని నడిపించమని, ఈ నెలంతా మా ప్రయాణాలు, మా పనులు, మా ఉద్యోగాలు, వ్యాపారాలు ప్రతిదీ కూడా నీ చేతికి అప్పగించుకుంటూ, పరిచర్యను నీ చేతికి అప్పగించుకుంటూ, పరిచర్యను ఇంకా అత్యధికముగా విస్తరింపచేసి అనేకులు రక్షణ కొరకు సిద్ధపడే పరిచర్యగా ఈ పరిచర్య ఉండునట్లుగా సహాయం చేయమని, మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ దీవించి ఆశీర్వదించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. Praise Lord. అందరికి వందనాలు. God bless you. Thank you so much. Happy new month.
అందరికీ.